దయచేసి జడ్జెస్ న్యాయాధిపతులు 10వ అధ్యాయము 17, 18 వచనాలు మనం చదువుకుందాం, ధ్యానించుకుని యవనస్తుల కూడికను ముగించుకుందాం. అప్పుడు అంటే ఎప్పుడు? పై వచనాల్లో ఇశ్రాయేల్ అందరూ కూడా వారి మీద న్యాయాధిపతులుగా పెట్టిన వారు చనిపోయిన తర్వాత వీరు తిరిగి ఇశ్రాయేలీయులు అన్ని దేవతల్ని పూజించారు. అమోరీయుల దేవతలు, తర్వాత అమ్మోనీయుల దేవతలు, ఈ దేవతల్ని వారు పూజించి తిరిగి దేవుని ఎదుట దుష్క్రియలు చేశారు. అప్పుడు దేవుని కోపం వచ్చింది. దేవుడు వారిని శ్రమలకు అప్పగించాడు, ఇతర వేరే దేశాలకి అప్పగిస్తూ వచ్చాడు. అర్థమైందండి? అందుకనే మనం ఎప్పుడు కూడా దేవుడి పక్షంగా ఉండాలా, దెయ్యం పక్షంగా ఉండాలా? దేవుని పక్షం కదా. దేవుని పక్షంగా ఉండేది నేర్చుకోవాలి. ఆ దినాల్లో కూడా, ఆహాబు దినాల్లో కూడా యెజెబెలు ప్రవక్తలు వారు ఎంతమంది ఉన్నారు? దగ్గర దగ్గర 400 మంది ఉన్నారు కదండి. వాళ్ళు అబద్ధ ప్రవక్తలు. వారు విగ్రహారాధనకి అనుకూలంగా మాట్లాడతారు కదా. జనులందరినీ ఏం చేస్తారు? మోసగిస్తారు. దేవుడు ఏమన్నాడు? ఏ రూపాన్ని కూడా చేసుకోవద్దు. మన దేవుడు ఎటువంటి వాడు అంటే, మన దేవుడు అంటే సృష్టికర్త అయిన దేవుడు, అందరికీ దేవుడు. అయితే ఆ దేవుణ్ణి ఎరగని వారందరూ కూడా వారు ఎప్పుడు కూడా శ్రమల పాలవుతారు. చూడండి, కీర్తన 16 కీర్తన 4వ వచనం దయచేసి చదవండి. 16 కీర్తన 4వ వచనం త్వరగా చదవండి ఎవరైనా సరే.
యెహోవాను విడిచి వేరొకని అనుసరించు వారికి శ్రమలు విస్తరించు.
యెహోవా నిజమైన దేవుడు, భూమి ఆకాశమును సృష్టించిన దేవుడు. ఆయన జరిగిన దాన్ని, జరుగుతున్న వాటిని, జరగబోయే వాటిని, శాశ్వత కాలాలని ఆయన మాత్రమే బయలుపరుస్తాడు. ఆయనే సత్య దేవుడు. ఆ దేవుడే యెహోవాయే ఆదామవ్వల్ని, ఆదామవ్వల ద్వారా మనలందరినీ కూడా తన పోలికలో సృష్టించాడు. అయితే ఎప్పుడైతే మనం పాపం చేశాం, పాపం అంటే పాపాల్లో రెండు రకాలైన పాపాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే దేవుణ్ణి నమ్మకపోవటం, దేవుణ్ణి ఎరగకపోవటం, అంటే సృష్టికర్తని ఎరగకపోవటం, ఆ దేవుని మీద విశ్వాసం ఉంచకపోవటం. ఆయన మన మానవాళి పాపాన్ని పరిహరించాడు.
ఆ పరిహారాన్ని ఎరగకపోవటం, లేకపోతే పాప క్షమాపణ పొందకపోవటం, దేవుడు లేడని చెప్పటం, అంతా నేనే అని చెప్పటం, అది దేవుడికి బదులుగా వేరే దేవుడిని పెట్టుకోవటం మొదటి పాపం. రెండో పాపం ఏంటంటే శరీర ఇచ్చలు, మనసు ఇచ్చలు కదండి. చాలామంది ఒకవేళ సినిమాకి అలవాటు పడిన విశ్వాసులు క్రైస్తవులు ఉన్నారనుకోండి, ఈ టైంలో వాళ్ళు ఈ మీటింగ్ పక్కన పెడతారు, సినిమాకి వెళ్ళిపోతారు. లేకపోతే మీటింగ్ని పక్కన పెడతారు, ఇంకోటి ప్రాముఖ్యమైన వెళ్ళిపోతారు. సామాన్యంగా మనకి ఈ కూడికలు ఎప్పుడు ఉంటాయి? మీ పనులన్నీ ముగించుకున్న తర్వాత ఈ పనులు ఉంటాయి. ఇది ముఖ్యమా, మీ పనులు ముఖ్యమా? ఒకవేళ చదువు అయితే ముఖ్యమే, ఉద్యోగం అయితే ముఖ్యమే. అవి అయిపోయిన తర్వాత ఏం కావాలి? రావాలి. అయితే మనకి బద్ధకం అన్నమాట. ఏ దేవత మన దేవత? బద్ధకం దేవత. అర్థమైందండి? లేకపోతే ఇంకే దేవత? పొట్ట దేవత, కడుపు దేవత. లేకపోతే ఇంకో దేవత ఏంటి? మంచం. మంచం. ఇంకో దేవత ఏంటి? మంచం. కాబట్టి ఇవన్నీ ఉన్నాయన్నమాట. అట్లా లేకుండా దేవుని సన్నిధిని నిత్యము వెతకాలి. అప్పుడు దేవుని పక్షంగా ఉన్నట్టు చెప్తాం. కానీ దేవుని సన్నిధిని నిరాకరించి మనం నేను కూడా దేవుని బిడ్డనే, నేను కూడా పరిపూర్ణుడైన ఆత్మీయుడిని, ఆత్మీయురాలని చెప్పుకో. అందుకనే వీటిని సరి చేసుకోవాలి. మన దేవుడు చాలా మంచివాడు. ఏ విషయంలో అంటే మనతో ఎప్పుడు మనం ఏ విధంగా దేవుళ్ళ నుంచి దూరం అయిపోతున్నాము, తొలగిపోతున్నాము విషయాలను ఎప్పటికప్పుడు చెప్తాడు. అయితే తప్పు చేసినప్పటికీ వెంటనే ఒప్పుకొని సరి చేసుకుంటే క్షమిస్తాడు. క్షమించుకుని మళ్ళీ ఏం చేస్తాడు మనల్ని? మన ఇంట్లో ఎలా ఉంటుంది? ముఖ్యంగా మీ పిల్లలు, యవనస్తులు, మీరు తల్లిదండ్రులు మీ మీద కోపపడతారు ఏదైనా పొరపాటు చేసిన. ఆయన ఇంట్లోంచి బయటకు పంపేస్తారా? కొంతమంది మూర్ఖులు ఉంటారు అట్లా, కానీ అట్లా కాదు. కానీ కొంత నిజంగా సహజంగా తల్లిదండ్రులు, తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ ఎట్లా ఉంటుందండి? మేము బతికేదే మీ కొరకండి అంటారు, మీ కొరకు పిల్లలారా అంటారు కదా. అందుకని అయితే తల్లిదండ్రులకి అంత ప్రేమ కనికరం ఉన్నప్పుడు తన పిల్లల ఎడల దేవుడికి ఇంకెంత ఉండాలి? దేవుని ప్రేమ ఎటువంటిదంటే శాశ్వతమైన ప్రేమ. ఆ శాశ్వతమైన ప్రేమలో నిలిచి ఉండాలంటే ఏం చేయాలి? మనం కూడా దేవుని ప్రేమించాలి. దేవుని ప్రేమించడం అంటే అర్థం ఏంటి?
ఆయన ఆజ్ఞలు కలిగి
చెడుతనమును అసహించుకొనుట. చూడండి, ఎప్పుడూ ఒకటే పాటనే. చూడండి, సామెతలు 8:13. సామెతలు 8:13.
చదవండి అమ్మ ఎవరైనా దయచేసి అమ్మగారు. దేవుని ఎందరి భయభక్తులు కలిగి ఉండుట, చెడుతనమును ప్రేమించుట అని అసహించుకొనుట. ఏం చేయాలండి? ఈ మాటలు సరిగా అర్థం చేయాలి. దేవుని ప్రేమించడం అంటే అర్థం ఏంటి? నిర్వచనం చెడుతనాన్ని, దేవుని దృష్టిలో చెడుతనం అసహించుకోవాలి కదండి. ఎటువంటి విగ్రహం, కనపడిన విగ్రహం మనలో ఉండకూడదు. కొత్త నిబంధనలు విగ్రహాలు లేవు కదా అంటారు కదా. ఏది విగ్రహం? మంచమే విగ్రహం, బద్ధకమే విగ్రహం కదా. శరీర ఆత్మీయ జీవితానికి ఇవ్వాల్సిన ప్రాముఖ్యమైన సమయంలో నీ శరీరానికి ఇవ్వటమే విగ్రహం. మన శరీరమే ఒక విగ్రహం కదండి. శరీరానికి ఒకవేళ అత్యవసరమైన పరిస్థితి అంటే మనం ఏం చేయాలో దేవునికి అది కూడా వేడుకోవాలి, దేవునికి ప్రార్థన చేయాలి. ప్రభువా, ఇటువంటి పరిస్థితిని బట్టి నేను సన్నిధికి వెళ్ళలేకపోతున్నాను, క్షమించమని కూడా అడగాలి. అట్లా అడగమే. అందుకనే మీకు నిజంగా దేవుని ప్రేమించేవారు, దేవుని ప్రేమలో నిలిచి ఉండేవారు, మీకు అటువంటి అత్యవసరమైన పరిస్థితి ఉంటే మీకు లింక్ పంపిస్తున్నాం, రికార్డెడ్ మెసేజ్. దాన్ని కూడా శ్రద్ధగా ఏం చేయాలి? వినాలి. దేవుడు అనుదినము మాట్లాడినప్పుడు మనం ఏం చేయాలి? వినాలి. వినరు. చాలామంది ఏం చేస్తారంటే, నేను ప్రార్థన చేస్తున్నాను, దేవుని మాటలు వినకుండా నువ్వు ప్రార్థన చేస్తే ఎవరు వింటారు? ముందు నా మాటలు విను అంటాడా? దేవుని మాటలు మనం వినకుండా ప్రార్థన చేస్తే నీ మాటలు దేవుడు వింటాడా? ఎవరి మాటలు వింటాడు? మాటలు. మనం క్రీస్తులో ఉండాలి, లోకంలోకి వెళ్ళి తిరగకూడదు. రెండోది, ఆయన మాటలు మనలో ఉండాలి. ఈ రెండు చేసినప్పుడు మనకేది ఇష్టం అడిగితే అది. ఈ రెండు చేసినప్పుడు లోకంలోనిది అడుగు. ఆ భక్తుడు అంటాడు కీర్తన 73:25లో చూడండి, కీర్తన 73:25లో, ఆకాశమందు నీవు నాకుండగా ఆకాశములో నీవు తప్ప నాకెవరున్నారు?
నీవు నాకుండా
నీవు నాకుండగా లోకంలోనిది.
ఏదియు నాకు అక్కరలేదు.
ఎందుకు? అంతకుముందు లోకంలోనిది కావాలన్నాడు. అధ్యాయం మొదటి నుంచి చదువుకోండి కీర్తనలో. అయితే చివరికి వచ్చేటప్పటికి ఏమంటున్నాడండి అంటే, ఆయన సమకూర్చబడ్డాడు. లోకంలోనిది కావాలని దేవుణ్ణి విడిచిపెట్టాలనుకున్నాడు. అప్పుడు దేవుని సన్నిధికి వచ్చి బైబిల్ పఠనంలో విన్నప్పుడు వారి అంతము నిత్య నాశనము, వారు చేసే పాపక్రియలన్నీ తాత్కాలికం, వారి లోక సంబంధమైన సుఖాలన్నీ తాత్కాలికం.
ఈ సుఖాలు కూడా లేనిపోని జబ్బులు తెచ్చిపెడతాయి, దేవునికి దూరం చేస్తాయి అని చెప్పినప్పుడు ఆయనకి గ్రహింపు వచ్చింది, ఆసాపుకి గ్రహింపు వచ్చింది. గొప్ప భక్తుడు. అందుకనే మనం కూడా ఏం చేస్తామంటే మన ఆరంభమే బలహీనంగా ఉంటుందండి. బలపడాలి. అంతకంతకు ఏం చేయాలి? మనం యవనస్తులుగా బలపడాలి. ఆరంభించాము కదా, ఈ ఆరంభంలో కొనసాగాలి. అంతవరకు వెళ్ళాలంటే ఏం చేయాలి? మధ్యలో ఏం చేస్తాం? ఆగిపోతుంది. అట్లా రాదు. ఓకే అండి. పరిచర్య ఎప్పుడైనా ఆగుతుందా? మీరు రాకపోవచ్చు, కానీ పరిచర్య ఆగుతుందా అంటే దేవుడు ఎప్పుడు పనిచేస్తున్నాడు కదా, తన ప్రజల్ని వాడుకుంటూనే వస్తున్నాడు. ఎవరి కొరకు? ఇశ్రాయేలు ఏం చేశారంటే న్యాయాధిపతుల్లో చదువుకున్నాం 10వ అధ్యాయంలో. ఒకవేళ ఎవరైనా వినకపోతే ఇవన్నీ యూట్యూబ్లో ఉన్నాయి, మొన్న ఛానల్లో ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు ఇవన్నీ. ఇవంతా బైబిల్ పఠనం అనమాట. ఓకే, ఇక్కడ అక్కడ చెప్తే పునాది సరిగ్గా ఉండదు. ఇక్కడ వారు ఏం చేస్తున్నారంటే వారిని గిద్యోను ద్వారా రక్షించాడు మిద్యానీయుల్ని. తర్వాత ఇంకా ఇద్దరిని పువ్వా కుమారుడైన తోల ద్వారా వారిని కాపాడాడు. తర్వాత ఇంకొక ఆయన ఉన్నాడు, తోల నుండి దోదో కుమారుడైన తోల. సరే, తర్వాత ఇంకొక ఆయన నుండి కూడా ఏం చేశారు వాళ్ళని?
యాయిరు.
యాయిరు
యాయిరు.
వాళ్ళు చనిపోయిన తర్వాత, వాళ్ళు పరిచర్య ముగించి వాళ్ళ యాత్ర ముగించిన తర్వాత వీళ్ళు మళ్ళీ ఏమయ్యారంట? 6వ వచనంలో చూడండి, ఇశ్రాయేలీయులు యెహోవా సన్నిధిని మరలా దుష్ప్రవర్తనులైరి. సరే, మరలా మనం కూడా అనుదినము ఎన్నిసార్లు దుష్ప్రవర్తన అంటే దేవునికి దూరంగా ఉండటమే, దైవికమైన విషయాల్లో ఆసక్తి లేకపోవటమే. ఏమవుతుంది? మనల్ని దోషులుగా చేస్తుంది, దేవుని ఎదుట దోషులుగా చేస్తుంది. దేవుడు మీ 24 గంటలు అడుగుతున్నాడా? అంత కదా. అది కూడా ఎవరి కొరకు? మన క్షేమం. ఎప్పుడు కూడా మనం ఆయన మీద ఆధారపడినప్పుడు ఆయన ఎప్పుడు కూడా మనల్ని నడిపిస్తాడు ఈ జీవితంలో, తర్వాత నిత్య జీవితానికి కూడా అవసరాలు తీర్చి మనల్ని ముందుకు సాగింపు చేస్తాడు. ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు 17వ వచనం చదివాము మనం. అప్పుడు అమ్మోనీయులు కూడుకొని గిలాదులో దిగి ఉండిరి. అమ్మోనీయులు ఎవరండి? శత్రువులు.
ఎప్పుడైతే దేవుని కోపం వీరి మీదకి వచ్చిందో, నేను మిమ్మల్ని శత్రువు చేతికి అప్పగిస్తాను. అదే దేవుని ఎప్పుడైతే దేవునికి లోబడమో భయపడమో అప్పుడు శత్రువు మనల్ని తప్పుకుంటాడు. దేవుడు ఎవరు వచ్చి పట్టుకుంటారు? కృప సాతాను. సాతాను పట్టుకుంటే మంచిదేనా? అది చాలా కీడు జరుగుతుంది. అదే వీళ్ళకి ఎవరంటే అమ్మోనీయుల్ని వదిలేశాడు. అర్థమవుతుందా సురేష్? ఎవరిని వదిలేశాడు? ఎందుకు వదిలేశాడు? ఎందుకంటే దుష్ప్రవర్తన బట్టి, విగ్రహారాధన బట్టి, దేవుణ్ణి అవమానపరిచిన దాన్ని బట్టి, మొదటి ఆజ్ఞనే పాటించని కారణాన్ని బట్టి. ఓకే, ఆ విధంగా. అందుకనే నాయకులు లేకపోతే కూడా జనులు ఏమవుతారు? సరైన నాయకులు కూడా ఉండాలి. ఆ తర్వాత అమ్మోనీయులు కూడుకొని గిలాదులో దిగి ఉండరి. ఎందుకు దిగి ఉన్నారు? వీళ్ళు చుట్టుముట్టడానికి. ఇస్రాయేల్ అందరిని ఏం చేయాలి? చుట్టుముట్టు అన్ని నాశనం చేయటం. తర్వాత దిగి ఉండరి కాబట్టి మిస్పాలో ఇశ్రాయేల్ను కూడుకొని మిస్పాలో దిగి ఉంటారు.
ఇశ్రాయేలు
వీరు మిస్పాలో, వారెక్కడ గిలాదులో. తర్వాత కాబట్టి జనులు అనగా గిలాదు పెద్దలు అమ్మోనీయులతో యుద్ధము చేయ బూనుకుని వాడెవడో వాడు గిలాదు నివాసులందరికీ ప్రధానుడగుడని ఒకరితో ఒకడు చెప్పు. ఇక్కడ ఇశ్రాయేల్లో ఎవరికి కూడా కూడుకున్నారు, మిస్పాలో ఇస్రాయేల్ కూడుకున్నారు, వారెక్కడ గిలాదులో కూడుకున్నారు. ఎవరు వాళ్ళు? అమ్మోనీయులు. ఇప్పుడు అమ్మోనీయులతో యుద్ధం చేసి తమ తాము కాపాడుకోవటానికి వీళ్ళు ఎవరు సమర్థులు లేరు. ఇక్కడ అనౌన్స్మెంట్ చేస్తున్నారు, ఏమని ప్రకటిస్తున్నారు? ఇక్కడ అమ్మోనీయులతో యుద్ధం చేసి వారిని జయించేలాగానే ఎవరైనా ఉన్నారా అని అడుగు కదా. ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? ఆనాడు సౌలు రాజు కూడా ఏమైపోయాడు? భక్తిహీనుడు అయిపోయాడు. సౌలు రాజు కూడా ఏం చేశాడు? దుష్క్రియలు చేశాడు. సౌలు రాజు కూడా కదా తన స్వబుద్ధిని ఆధారం చేసుకుని దేవునికి అయిష్టమైన క్రియలు చేశాడు. అయితే ఫిలిస్తీయుడు గొలియాతు వచ్చాడు. గొలియాతు కూడా ఇదే ఛాలెంజ్ చేస్తున్నాడు. మీలో ఎవరైనా ఉంటే ఏం చేయాలి? ఇక్కడ అంటారు కదా, మగోడు వాను ఇతర అంటారు. మీలో ఎవరైనా ఉంటే రండి, నన్ను ఓడించండి. ఎవరండి గొలియాతు? 9.5 అడుగులు పొడుగు కదా, దున్నపోతంత లావు, ఇంకా ఎక్కువే కదా, ఇవన్నీ ఉన్నాయి బాగా. ఆయనకే సరిపోయి సగం ఫిలిస్తీన్లు తిండి ఆయన తినేసేవాడు అట్లా భీముడు అన్నమాట, మనకి మన భీముడు, ఆ భీముడు. కాబట్టి ఆయన ఏం చేశారు? అప్పుడు సౌలు రాజు లేడా? మరి ఇప్పుడు ఇశ్రాయేలు సంగతి ఏంటి? అప్పుడు దేవుడు ఒక ఆయన ముందుగానే సిద్ధపరి తీసుకొచ్చాడు. ఎవరండి? దావీదు. చిన్నవాడు, చాలా వయసులో చిన్నవాడు, తర్వాత బాడీలో చిన్నవాడు అనే విషయాలు. కానీ విశ్వాసం కలిగిన వాడు, దేవునికి సమీపంగా ఉన్నవాడు, దైవశక్తిని, దేవుని శక్తిని ఆశ్రయించేవాడు, ఆ శక్తితో పోరాటం చేసేవాడు. భౌతికంగా కూడా తన తండ్రి మందను కాసేటప్పుడు ఒక ఎలుగుబంటిని, సింహాన్ని ఏం చేశాడు? చీల్చేశాడు ఆత్మశక్తితో. ఈ అనుభవాన్ని కూడా వాళ్ళకి చెప్పినప్పుడు, ఇదిగో నేను వెళ్తానని చెప్పినప్పుడు అన్నదమ్ములు నిరుత్సాహపరచండి, వెళ్ళొద్దు అని. ఎందుకంటే వాళ్ళకి భయమే, తప్పకుండా మా తమ్ముడు, ఈయన పేరేంటి, దావీదుని ఆయన చంపేస్తాడు. ఎవరు? వీళ్ళ దృష్టిలో, ఇశ్రాయేలు దృష్టిలో దావీదుని జయించే మనగాడు ఎవరు లేరు మనలో అని నిర్ణయానికి వచ్చేస్తారు. ఇక వీళ్ళ పరిస్థితి కూడా అంతే. ఇప్పుడు చూసాం కదా. తర్వాత లోకంలో కూడా అదే పరిస్థితి ఉంది. ఇప్పుడు మన దినాల్లో కూడా, లేక 2000 సంవత్సరాల క్రితం కూడా, యేసు ప్రభు వచ్చే వరకు కూడా ఇదే పరిస్థితి ఉంది. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. తర్వాత పాపాన్ని పరిహరించేవాడు ఒక్కడు లేడు. సాతాన్ని జయించేవాడు ఒక్కడు లేడు. మరణాన్ని జయించేవాడు ఒక్కడు. అప్పుడు వచ్చాడు పయనించేవారు యేసు. ఎందుకు వచ్చాడు? మనల్ని బందీగా చేసిన సాతాను తలను చెదరగొట్టడానికి, అధికారాన్ని తొలగించడానికి, వాణ్ణి బంధకాల్లోంచి మనల్ని విడిపించడానికి, మన పాపముల నుండి మనల్ని విడిపించడానికి, నరకముల నుండి మనల్ని రక్షించడానికి, తన దాసులుగా తన దాసీలుగా చేసుకోవటానికి, నిత్య జయం ఇవ్వటానికి, తన పిల్లలుగా చేసుకోవటానికి వచ్చాడు. వచ్చి జయించాడా లేదా? తర్వాత దావీదు జయించాడా లేదా? జయించడం ద్వారా ఏమైందండి? ప్రజలందరికీ రక్షణ కలిగింది. యేసు ప్రభు జయించడం ద్వారా ఏం కలిగింది? మరణాన్ని జయించడం ద్వారా మనందరికీ రక్షణ. రక్షణ అంటే నమ్మిన వారందరికీ రక్షణ. ఆదాము ద్వారా వచ్చిన పాపం ఆటోమేటిక్గా వస్తుంది. యేసు ప్రభు ద్వారా వచ్చే పాప క్షమాపణ నీతి విశ్వసించిన వారికే వస్తుంది. ఆదాము నుండి నమ్మినా నమ్మకపోయినా అది పాపం అనేది, పాపం, మరణం, నరకం వెళ్ళిపోతుంది. అయితే దాని నుంచి తప్పించుకోవాలంటే ఎవరిలోకి రావాలి? జయశీలుడైన యేసు ప్రభు. ఓకే అండి. ఇప్పుడు వీళ్ళకి ఎవరు లేరు ఇక్కడ? రక్షకుడు లేడు. ఎందుకు లేడు వీళ్ళకి?
వీళ్ళ ప్రవర్తన బట్టి. ఓకేనా? అందుకనే మన ప్రవర్తన కూడా ఎలాగ ఉండాలి? వాళ్ళ ప్రవర్తనలాగా. ఇప్పుడు మనకి ఇటర్నల్, శాశ్వతమైన నిత్యమైన రక్షకుడు ఉన్నారు. ఎవరండి ఆయన? యేసు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు నిరంతరం మన కొరకు ఏం చేస్తున్నాడు? విజ్ఞాపన చేస్తున్నాడు. ఓకే, అందుకనే ఎప్పుడు కూడా మనం ఈ లోకంలో జయ జీవితం కలిగి ఉండాలంటే, సాతానుడు మనల్ని ముట్టుకోకుండా ఉండాలంటే మనం జాగ్రత్తగా ఉండి ఆత్మీయ విషయాల్లో అనుదినము ఇవ్వాల్సిన సమయాన్ని ఇవ్వాలి. రోజు వాక్యం చదువుకుంటున్నావా? రోజు ప్రార్థన చేస్తున్నావా? అయితే మీ ప్రార్థన మేము చెక్ చేయాలి, దేని కొరకు చేస్తున్నారో తెలియదు. మీ అంతటి మీరు చేసుకున్నారనుకోండి, ఏదో రెండు మాటలు చేసుకుంటారు, లేదా మీ ఫ్యామిలీ కొరకు చేసుకుంటారు, అంతేకాదు. ఇప్పుడు మేము సంఘంగా లిస్టులో ఉంటుంది, మీ అందరి కొరకు చేస్తాం. వ్యక్తిగతంగా నేను ఉదయాన్నే వేకువజామునే మీ అందరి లిస్టు చూడక్కర్లేదు నాకు, మీ అందరి పేర్లు నా మైండ్లో ఉన్నాయి, అందరి కొరకు చేస్తున్నాం అన్నమాట. తర్వాత లోకంలో నశించిపోయే ఆత్మల కొరకు, జరిగే పరిస్థితుల కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. మీరు దేని కొరకు చేస్తున్నారు? అందుకనే ప్రార్థన దైవ చిత్తానుసారంగా చేయాలి. దేని కొరకు చేయమన్నాడో దాని కొరకు చేయాలి. చాలా వరకు స్వార్థ ప్రార్థనలు చేస్తారు, అట్లా చేయరు. అట్లా దేవుడు ఆలకించే ప్రార్థనలు చేయాలి, అంతేగాని ఎవరిష్టానుసారంగా వాళ్ళు కాదు. దేవుని వాక్యాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి. దేవుని వాక్యాన్ని ఇప్పుడు బోధకులు చాలామంది ఇంటర్నేషనల్ అని, చాలా సీనియర్ అని, చాలా జ్ఞానవంతులని, ఇక్కడ బాగా చెప్తారని అంటారు, కానీ దాంట్లో సారాంశం సరిగ్గా ఉంది. ఓకే అండి, అందుకని ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. మీరు క్రమంగా వచ్చి ఏం చేయాలి? నేర్చుకోవాలి. ప్రార్థన కూడా సంఘంతో పాటు చేయాలి. అట్లా మీకు అలవాటు లేదు. ఎంతవరకు అయితే సహవాసానికి దూరంగా ఉంటారో అంత బలహీనంగా ఉంటారు. అర్థమవుతుందండి? కొంతమంది ఏం చేస్తారంటే శ్రమలు వచ్చినప్పుడు వస్తారు, శ్రమలు తీరిపోయిన తర్వాత మళ్ళీ రారు. కొన్నిసార్లు వస్తారు, శ్రమలు వచ్చినప్పుడు వస్తారు, అప్పుడు తీరవు. ఎందుకంటే నీ శ్రమల కొరకే వస్తున్నావు కాబట్టి నీ శ్రమలు తీరవు. అప్పుడు ఇక్కడ కూడా వస్తే నాకు తీరట్లేదండి, ఏమవుతున్నాయి ఇంకా దానికంటే ఇంట్లో ఉంటూనే బెటర్. ఎందుకు తీరట్లేదు? నీ ఆలోచన దేవుడు చూస్తాడు. అట్లా లేకుండా మిగిలిన వాళ్ళంతా కూడా అది ఏకాగ్రతతో, ఏక మనసుతో, ఇది బాధ్యత అన్నమాట. కేవలం నా సమస్యల కొరకు కాదు, కానీ ఇతరుల సమస్యల కొరకు కూడా మనం ఏం చేయాలి? ప్రార్థన. ఆఖరికి ఈ మాట చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 2-3 వచనాలు చదవండి.
హెబ్రీ 3వ వచనం చదవండి అమ్మా. ఎవరైనా చదవండి త్వరగా. హెబ్రీ
మీరును
13:13.
మీరును ఒకరితో కూడా బంధింపబడినట్లు.
కాదమ్మా, మీరును
వారితో కూడా బంధింపబడినట్లు.
మీరుతో ఒకరితో కాదమ్మా, మీరును వారితో బంధింపబడినట్లు.
బంధకములు
పడినట్లు బంధకములో ఉన్న వారిని జ్ఞాపకము చేసుకొనుడి. మీరు శరీరంతో ఉన్నారు కనుక కష్టములను అనుభవించుచున్న వారిని జ్ఞాపకం చేసుకొనుడి.
ఏముందమ్మా దాంట్లో? కదా, మీరును వారితో. ఇప్పుడు కృపకి సమస్య వచ్చింది. వచ్చినప్పుడు తన సమస్య మన సమస్య అని మనమందరం సంఘంగా ప్రార్థించాలి. తాను కూడా ఎక్కడ ఉండాలి? సంఘం. సరే, నీ సమస్య తీరిపోయింది, నీ శ్రమ తీరిపోయింది, మానేయచ్చు కదా. ఏ మిగిలిన వాళ్ళ సమస్యల వరకు? అందుకని church prayer is most important. ఇక్కడ మీరు దేని కొరకు చేయాలని ముందుగా వాక్యం కూడా చెప్పండి. కేవలం వ్యక్తిగత జీవితాల కొరకు కాదు, కానీ పరిచర్య కొరకు కూడా ప్రార్థన చేయాలి. నానా రకాల పరిచర్యలు జరుగుతున్నాయి. యవనస్తులు చేయవలసిన పరిచర్య ఉంది, కానీ ఎవరు పరిచర్యకు రావట్లేదు, చాలా తక్కువ మంది. ఓకే, మీరు పాటలు నేర్చుకోవాలి, మాటలు నేర్చుకోవాలి, ఇవన్నీ కూడా చేసే టాలెంట్స్ మీకు ఇస్తాడు. ఇప్పటి నుంచి కూడా ఏం చేయాలి మనం? దేవుని సేవించడం నేర్చుకోవాలి. శాశ్వత కాలంలోకి వెళ్ళిన తర్వాత, నిత్యత్వంలోకి పరలోకానికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారు? ఇక్కడే చేయకపోతే అక్కడేం చేస్తారు? అక్కడ చేయాలంటే ఇక్కడ చేయాలి, ఇక్కడ చేయని వాడికి అక్కడ అవకాశం. అర్థమవుతుందండి? కాబట్టి నిత్యత్వంలో దేవుని మహింపరచాలి, దేవునికి సమీపంగా ఉండాలి. ఆ విధంగా మనం సిద్ధపడదాం, ప్రార్థన చేసుకుందాం. ఇస్రాయేల్ లాగా ఉండకూడదు. మిగిలిన విషయాలు ఎవరు లేకపోతే ఎవరు దొరికారు అనే విషయాలు తర్వాత ప్రభు చిత్తం అయితే వచ్చే శనివారం 11వ అధ్యాయంలో మనం చూసుకుందాం. ప్రార్థన చేసుకుందాం.